చెప్పరాజు గిరకాడ ఎద్దులు చూస్తాను అంతే.
ఇవేమప్ప ఇక్కడ తిరుగుతాయి, మా ఊరికి లేసి వచ్చినవి.
ఓపా అలా ముందు చూడాలా, పక్కనే బార్డర్ అయిన చూడు, గాలి తగిలినా నీ జత అక్కడికే జాగ్రత్తగా.
అంటే మా ఆయన వద్దాలి. మూడు జతలు రాసిలే, మూడు జతలు చూసేది రాను. నిజంగా మూడు జతలు చూసేది వరకు ఎవరు నాన్న
ఏం బ్యాలెన్స్ వచ్చిన అయిపోయి ఇంకా ఆన్లేము ఆన్లేము ఫస్ట్ అయిపోతాం మనం.
ఏమలిగాను లేరు, దేంతో లేరు.
ఇంకా
ఏడా
యాదనా మొబైల్
మోటో రాజు రెండు మెయిన్ కదా, మెయిన్ కూడా తీసా.
మోటో
డ్రాలు 13 జత అయినటువంటి శ్రీ శ్రీ గంజల బడిస ఆశీస్సులతో రాళ్ళదొడ్డి బడిసభ గారు, రాళ్ళదొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలు లాగుతున్నాయి.
కానీ రాత్రి
ఆహా, లేత లేత గిత్తల మిత్రమా, లేత సరుకు పుష్ప.
లెంత్ ఎక్కువైతే లాస్ట్ పోతే
గత రోజుల్లో చాలా చక్కగా గుడేకల్ ప్రాంతానికి కూడా వచ్చినటువంటి జత చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడ కనపడుతున్నది ఈ జత.
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఈ జత 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీకు గెలిచే ఇంకా ఓడిపోలేం, ఓడిపోయానంట ఓడిపోయానంట.
రెండు సార్లు
బార్డర్ లైన్ గమనించాల కమిటీ సభ్యులు.
నా దాకా రారు వాళ్ళు, నా దాకా రారు.
తదుపరి జత వారు దయచేసి అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుతున్నాం. హెచ్ మురళి వెంకటేశ్వరులు దయచేసి సిద్ధంగా ఉండాలి.
కడతా పడతాడు చూడన్నాడా.
కట్టదా ఫెయిల్ అయిపోయింది
బార్డర్ లైన్ కమిటీ వాళ్ళు చూస్తున్నా వెంకటేశన్న? ఓకే.
ఫెయిల్ అయ్యేది కవరప్ చేస్తున్నాడు దాన్ని.
ఆడికి తిందా తాత తల్లి రాజు
రెండవ రౌండ్ పూర్తి చేసుకునే 600 అడుగుల దూరాన్ని నిమిషం 53 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
కెమెరామ్యాన్ కిలే తాతాడు.
ఉప్పేసినారా?
రణమక్ష.
యాదో ఒకటిలే. మూడో రౌండ్కి సిద్ధ ఇది లెంత్ పడుతుంది ఎక్కువ.
ఏం చేసేట్లా నరసింహ?
ఏరుకునే పర్లేదు, ముందు రావాలని వాళ్ళు. మనమే ఏరుకుంటాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మిత్రమా మీరు 33 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
తదుపరి జతవారు రావాలని అన్నగారు దయచేసి గమనించాలా? బ్యాచ్ మురళి వెంకటేశ్వరు అడ్వాన్స్ గా కనిపించాలా మీరు?
శ్రీ శ్రీ కర్రెమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటేష్ గారు, హెచ్ గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా వారు త్వరగా రావాలా. రాయల్ బుల్లెట్ నెక్స్ట్ జత.
రాయల్ బుల్లెట్ ఆడది.
బాబు రాజు
షబీరు
రావాలి, అడ్వాన్స్ గా ఉండాలా?
రాజా పెళ్లి సర్బు
ఏ రాళ్ళదొడ్డు కదా, రాళ్ళదొడ్డు షబీర్ అవతల
బొర్రే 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 కట్ట లేదు లేదు లేదు, చాలా స్పీడ్ ఉన్నట్లు మా గుండు వెంకటేష్ అన్న.
లెక్చరరా యా సబ్జెక్టు
బిఏకి అసలు
డిగ్రీ కాలేజ్
డిగ్రీ కాలేజ్కి ఏం మనిషిని ఆడ చూసి షబీర్ అంటే ఇంకా అప్పుడు
మరి కొట్లాడారు రాళ్ళు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకునే 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మీరు 42 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఏడ్చైనా గంధం లేదు, ఇంకా రౌండ్ కొట్టాల
లేదు,
11 కొట్టాలి చూసా.
నాలుగు కాళ్ళ మీద ఎగిరితే ఏమైనా ముందుకు వస్తుంది.
ఆ? ఆ? ఆ?
అమంచి అరిచేకి భయపడితే అనిపిస్తుంది నాకు.
అవరు అవరు అని
కేక కేక
రావాలి 14వ నెంబర్ వారు రెడీగా రావాలా?
లెక్చరాలా
రెడ్ టీ షర్ట్
హెచ్ మురళి వెంకటేశ్వర కనిపించట్లేదు మీరు.
ఫోటోదే వీడియోదే పతనం వచ్చినప్పుడు దింపి
హెచ్ మురళి వెంకటేష్ బాబు రాజు మీ దగ్గర కనిపించాలా?
పోవడం లేదు సార్. నా ఇంటి
ఇక్కడ ఇంటర్వెల్ సినిమా అయిపోయినది ఆల్రెడీ.
అయిపోయింది.
అయిపోయినా డిగ్రీ కాలేజ్.
చిట్ట చివరి జత, హెవీ కాంపిటీషన్ జత, గుడెక్కల్ రామయ్య గారు సుల్తాన్ రాఖీ భాయ్.
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
తదుపరి జత సుల్తాన్ రాఖీ భాయ్ రాబోతున్నది.
రాఖీ బాయ్
హెచ్ మునోని వెంకటేష్ గారి జత తర్వాత దయచేసి హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి మిత్రమా, రెండు కూడా.
రాఖీ బాయ్
హెచ్ మునోని వెంకటేష్ గారు కనిపించాలండి.
యాడికి ఇస్తానని అర్థం నాకు అర్థం కాదు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మిత్రమా మీరు నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
బార్డర్ బార్డర్ రోజు ఏమైనా ఉన్నదా?
ఎద్దులు పోతే ఏం కాదు, బండి వారదు.
లేదు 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 లేదు.
ఏ ఇప్పుడు మీ సార్ని బాగా
సమయం 3 నిమిషాలు ఉన్నది.
ఆడగరిది
హలో, పెద్ద తుమ్మల మంజనేయ గారు భోజనం చేశారా? భోజనం అయిందా? Okay, thank you. ఇంకోసారి ఆకలేసే ఇదొకసారి భోజనం చేయండి. అన్నా బోర్రం కట్టా గుండు వెంకటేష్ గారు.
లేదు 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 లేదు.
లేదు లేదా? Okay okay.
ఏం కరెక్ట్ తీగ మీద పోతున్నట్లున్నాయి.
తీగ మీద కాదు, గీత మీద.
ఆహా,
కామెంట్లు బంద్ చేసినాకే నువ్వు కామెంట్లు బంద్ చేసినాకే తర్వాత వేసుకున్నాను.
బసావా కరెంట్ తీగ పక్కలోనే పెట్టుకొని పరిగెత్తున్నాను.
ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను, చేయొద్దండి. దండి మంది చూస్తున్నా దాంట్లో.
సరే సరేలే.
హెచ్ మురళి వెంకటేష్ గారు అనేవారు మీరు కనిపించాలి. ఇక హెచ్ మురళి వెంకటేష్ అనేవారు రావ శ్రీ శ్రీ కర్రమూతని ఆశీస్సులతో హెచ్ మురళి వెంకటేష్ గారు.
రికార్డింగ్ మన మాటలు.
ఇద్దరు నాయన ఇంక రమ్మను. వెంకటేష్ గారు వచ్చారు, ఇద్దరు రాలేదు.
సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి మీరు 2 నిమిషాలు వెనుకబడి ఉన్నారు.
పక్క పోమ్మను.
నువ్వే వచ్చి కూసుకునింది ఇప్పుడు లేపేయమంటే కూడా పోలీసుని పిలిపించి లేపి పంపిస్తాను. ఏమంటే కూసుకున్నారు అనుకోను నన్ను.
అట్లా కాదు,
నువ్వే లేచిపో అంటే నన్ను పంపించమంటే పంపిస్తాను ఎవరని చెప్పి పోలీస్.
పోలీస్
లేదులేనా.
అదే చెప్తున్నాను, అదే చెప్తున్నాను.
చెప్పు, మా అంగని చెప్తాం, గడుగుసుకో. అదే అంత ప్రాబ్లం ఉంటే నీకు కానీ అడుగుసుకో.
మరి నువ్వా నన్ను వచ్చింది పొద్దున్నే నీడే కూసుకుని నువ్వు ఇప్పుడు వచ్చి మధ్యలో వచ్చి మాట్లాడుతున్నావు.
మాత్రం దినం చేనుకు వస్తాం మరి, చేను అదే మరి మామేం చెప్పాలి, మామేం చెప్పాలి దాని లెక్క ప్రకారం.
మరి ఆ చేనులో ఉండాలి నువ్వు. ఏం మాట్లాడుతున్నావు? బంద్ చేయనా మాటలు బంద్ చేయనా అని చెప్పింది మరి
అయితే రాకూడదు తమ్ముడు, సాయం ఉన్నాడు కాదు.
తీ తీ ఫస్ట్
ప్రత్యేకంగా మాట్లాడుతున్నావు ఏమో నువ్వు.
తీ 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 దాంతోనేంలే.
బాబు రాజు పట్టుకురావాలి ఎద్దులను.
సమయం మీకు ఆఖరి 1 నిమిషం ఉన్నది.
తదుపరి జత సిద్ధపరచుకోవాలి. చిట్ట చివరి జత వారు సుల్తాన్ రాజబాయ్ గుడెక్కల్ రామయ్య గారు, దయచేసి మీ జత కూడా సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
సమయం 40 సెకండ్లు, 30 సెకండ్లు,
ఎద్దులు కనిపించలేదు వెంకటేష్ గారు. ఏమండి, ఎక్కడ ఎద్దులు రావాలి.
20 సెకండ్లు, 10 సెకండ్లు.
ఓకే, thank you. సమయం పూర్తయింది. ట్రాక్టర్, అదే ట్రాక్టర్. తదుపరి జత లక్ష్మణుడు వెంకటేష్ గారు రావాలి.
డ్రాలో 13వ నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ గంగాల బడిస ఆశీస్సులతో రావుగడ్డి బడిసాబు గారు, రావుగడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వారికి ఇచ్చిన 10 నిమిషాల సమయంలో 7 పట్టలు పూర్తి చేసి తిరిగి 19 అడుగులు లాగినారండి. అనగా వారు మొత్తం లాగిన దూరము 2119 అడుగులు లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేరు.
వచ్చుతారు.